Hi friends, trading facts YouTube ఛానల్కి స్వాగతం. ఇప్పటికే మీరు క్రిప్టో కరెన్సీస్లో ట్రేడ్ చేసేసి నష్టపోయారు, అలాగే ఎదుటి వాడి కమిషన్స్ ఇచ్చేస్తూ నష్టపోయారు, అలాగే ఎదుటి వాళ్ళకి టెలిగ్రామ్ ఛానల్ ఫీజులు కడుతూ నష్టపోయారు. ఇండియన్ స్టాక్ మార్కెట్ ఉన్నప్పుడు sebi ఇన్ని రిస్ట్రిక్షన్స్ తీసుకుంది కాబట్టి సరిపోయింది, కానీ లేకపోతే ఇంకా చాలామంది చాలా రకాలైనటువంటి మోసాలు చేస్తూనే ఉంటారు. ఇప్పటికీ చేస్తున్నారు ఇండైరెక్ట్గా, బట్ ఆ కోర్సులన్నీ అయ్యని ఇయ్యని రకరకాలు చేసేవాళ్ళు. ఇప్పుడు ఏదైతే ఇదంతా సాధ్యపడలేదో delta exchange ఇటువంటి వాటి వైపు వెళ్ళేసేసి అక్కడ కూడా వాళ్ళ యొక్క ప్రయత్నాలనేవి వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఎప్పుడైనా సరే మోసం చేయాలనే ఆలోచనలు ఉన్నవాడు ఎప్పుడు కూడా ఏదో ఒక ప్రయత్నం అనేటువంటిది చేస్తూనే ఉంటాడు. అందులోనూ బిట్ కాయిన్ అనేటువంటిది హైయెస్ట్ వాలటాలిటీ ఉన్నటువంటిది. అయితే ఈ మధ్యలో ప్రాప్ ఫిర్మ్స్ అనేటువంటివి ఉన్నాయి. నేను యుఎస్ మార్కెట్కి సంబంధించినటువంటి వీటిలో అంటే మనం ఎడిదిరిగి ఇండియన్ స్టాక్ మార్కెట్లో లక్షల రూపాయలు నష్టపోతున్నాం. అలాగే ఈ బిట్ కాయిన్ ఇట్లాంటి వాటిలో వచ్చి కాపీ ట్రేడింగ్లోకి వెళ్ళి లక్షల లక్షల రూపాయలు నష్టపోతూ ఉన్నారు. కానీ మీ దగ్గర కనుక ఒక మంచి స్కిల్ కనుకుంటే ఈ ప్రాప్ ఫిర్మ్స్ అనేటువంటి వాటిలో ఒక అకౌంట్ను కొనుక్కొని చాలా జాగ్రత్తగా ట్రేడ్స్ చేసుకుంటూ కనుకుంటే ఒక నెలకు కాకపోయినా రెండు నెలలకు కనుక మీరు కనుక పాస్ అయ్యారంటే అప్పటి నుంచి మీరు కనీసం నెలకు ఒక లక్ష రూపాయలైనా సరే ఈజీగా, చాలా అంటే చాలా ఈజీగా మనీని ఎర్న్ చేయగలుగుతారు. ఇంతటి అవకాశాలు అనేటువంటివి ఉన్నాయి. నాకు బెంగళూరు సంబంధించి సుధాకర్ గారు, అలాగే యూకేకి సంబంధించినటువంటి సత్య గారు, వీళ్ళందరూ కూడా డాక్టర్ గారు, ఆయన చాలా అంటే చాలా బ్రిలియంట్ ట్రేడరు. ఇటువంటి వాళ్ళు కూడా నాకు సహకరిస్తున్నారు. నేను ఈ ఇన్ఫర్మేషన్ కూడా మీకు పంపించేసి మీకు కూడా ఒక అవేర్నెస్. ఇప్పుడు వరకు పోతే పోయిన డబ్బులు అనేటువంటిది వాళ్ళని వీళ్ళని నమ్మి ఇటువంటి చాలా వరకు నష్టపోయి ఉంటారు. బట్ ప్లాట్ఫామ్ లాంటి ట్రేడింగ్ ప్లాట్ఫామ్స్ మీద కనుక మీరు కనుక ట్రేడ్స్ కనుక చేసి ఒక్కసారి కనుక సక్సెస్ అయ్యారంటే, ఒక్కసారి ఆడు పెట్టేటువంటి ట్రేడింగ్లో వాడి టార్గెట్ని కనుక రీచ్ అయ్యారంటే నిజంగా మీ జీవితమే టర్న్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. సో ఇటువంటి వాటిని వాడుకోండి. అనవసరంగా మోసగాళ్ళు చెప్పేటువంటి మాటలు, ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు చెప్పేటువంటి మాటలు, వీటిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నమ్మకండి. అలాగే ఇటువంటి మోసగాళ్ళని పూర్తి స్థాయిలో ఆల్రెడీ మీరు లక్షలాది రూపాయలు నష్టపోయారు, మీ కుటుంబాలు వీధిన పడ్డాయి, భార్యాభర్తల మధ్య సంఘర్షణలు వచ్చాయి, కుటుంబంలో పిల్లల మీద కాన్సన్ట్రేషన్ చేయలేని స్థితికి వెళ్ళిపోయారు. సో ఈ మోసగాళ్ళ కాపీ ట్రేడింగ్ని నమ్మి మీ జీవితాలే పణంగా పెట్టారు. కానీ వాళ్ళు మాత్రం కమిషన్స్ అయ్యి దొబ్బేసేసి హ్యాపీ అయిన లైఫ్స్ని లీడ్ చేస్తున్నారు. సో ఇటువంటి వాళ్ళకి దూరంగా ఉండండి. ఇటువంటి వాళ్ళ ఎక్స్నెస్ అకౌంట్స్ను క్లోజ్ అనేటువంటి చేయండి. కింద రిఫరల్ లింక్ ఇస్తున్నాను. వాడి దగ్గర, ఈ మోసగాళ్ళ దగ్గర క్లోజ్ చేసి నా దగ్గర ఓపెన్ చేస్తే వీటికి సంబంధించినటువంటి అన్ని ఇన్ఫర్మేషన్ అనేటువంటిది మీకు ఇవ్వటం అనేటువంటిది జరుగుతుంది. అవసరమైతే నా సహకారం కూడా ఉంటుంది. సో మీరు నిజంగా స్కిల్ కనుక్కోండి, నిజంగా ప్రొఫెషనల్ ట్రేడర్గా ట్రేడ్ చేయగలిగితే one or two three four ట్రేడ్ ఈ అకౌంట్స్ బ్లోఅవుట్ అయినా, అవి లాస్ అయినప్పటికీ కూడా తర్వాత ఏదో ఒక అకౌంట్ ఖచ్చితంగా మీరు సక్సెస్ అయితే వంద అకౌంట్లు బ్లో అవుట్ అయినా ఒక్కటి సక్సెస్ అయినా చాలు, మొత్తం మనీ అనేటువంటిది వస్తుంది. సో నేను చెప్పేది ఏంటంటే ఇటువంటి వాటి మీద ఫోకస్ చేయండి. మన దాంట్లో పోయినా కూడా మన డబ్బులు అనేటువంటి పోవు. ఫస్ట్ ఆఫ్ ఆల్ కొనుక్కోవడానికి ఒక పదివేల రూపాయల ఖర్చు అనేటువంటిది, ఐదు వేలు పదివేలు అట్లా ఖర్చు అనేటువంటిది అవుతుంది. సో ఓడిపోవటం అనేటువంటిది సహజం. కానీ మనం పట్టుదలగా తీసుకొని ఇటువంటి వాటిలో కనుక చాలా జాగ్రత్తగా కనుక ట్రేడింగ్ కనుక చేయగలిగితే అసలు మీ ఎంటైర్ మీ లైఫే మీ అదృష్టమే మారిపోతుంది. అట్లాంటి వాటిని ఆలోచించాలి. కానీ వాడెవడో కేపీ కాపీ ట్రేడింగ్ చేస్తున్నాడు, వాడు సగం డబ్బులు దొబ్బేస్తున్నాడు, టెలిగ్రామ్ ఛానల్ డబ్బులు దొబ్బేస్తున్నాడు, ఇటువంటి వాళ్ళని మీరు ఎందుకు నమ్ముతారు? కాబట్టి ఇటువంటి వాళ్ళని ప్లాట్ఫామ్లో లేకుండా కనుక మీరు కనుక చేయగలిగితే నేను ఖచ్చితంగా ఇటువంటి యూకే బేస్డ్ ట్రేడ్స్లో వీటిలో సహకరించడానికి, సపోర్ట్ చేయడానికి ఖచ్చితంగా ట్వంటీ ఫోర్ అవర్స్ మీకు అను అందుబాటులో ఉండటానికి ప్రయత్నం చేస్తాను. సో ముందు ఇటువంటి మోసగాళ్ళని ముందు అసలుకి యూట్యూబ్ ప్లాట్ఫామ్లో లేకుండా చేయండి. వాళ్ళ బిజినెస్ని డమ్కి కొట్టి చేసేయండి. మీ స్వతంత్రంగా మీరు ఎదగడానికి ప్రయత్నం చేయండి. దానికోసం మాత్రం నేను సపోర్ట్ అనేటువంటిది చేస్తాను, ఖచ్చితంగా చేస్తాను. సో అది ఎవరికి ప్రిఫరెన్స్ అంటే ఈ మోసగాళ్ళ రెఫరల్ లింకుల నుంచి బయటకు వచ్చేసినటువంటి వ్యక్తులకి ప్రిఫర్ ఇస్తాను. దానికి సంబంధించిన ఎవిడెన్స్ కూడా ఉండాలి. అటువంటి వాళ్ళకి మాత్రమే నేను సపోర్ట్ అనేటువంటిది చేస్తాను. Thank you, thank you very much.